నమస్కారం. నా పేరు వైసీపీ నారాజు అంటారు. నేను ఎస్సీ. నేను మన రాయచోటి మీద మన గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి కొడుకు గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు అంత భారీ మెజారిటీతో గెలిపించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. చాలా మంచి పనులు చేశాడు యా శ్రీకాంత్ రెడ్డి గారు, చాలా మంచి పనులు చేశాడు. రాయచోటి రూపురేఖలే మార్చాడు శ్రీకాంత్ రెడ్డి గారు. ఏ ఊరైనా ఒక్కటి చేశామని చెప్పి అనేదానికి నిర్లక్ష్యం ఎక్కడ లేదు. గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు చేసిన పని ఎక్కడ నా జీవితంలో కూడా నేను సూచనలా. నా వయసు 38 సంవత్సరాలు. నిజంగా నాకు ఉండేది ఇద్దరు బిడ్డలు, బిడ్డల మీద ప్రమాణం చెప్తున్నా. అంత మంచి మంచి వ్యక్తి ఉండే వ్యక్తి గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి. ఆయన ఒక్క నీళ్ళు పైన కూడా పలకరించి మాట్లాడే వ్యక్తి మన గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి కొడుకు శ్రీకాంత్ రెడ్డి గారు. రాయచోటి మీద గెలచాలంటే సామాన్య వేస్ట్ బా, ఎవరు ఎవరు మహిళలు ఒక గడికోట శ్రీకాంత్ రెడ్డికి సాధ్యం. అది జగనన్న ఆశీస్సులు, పెద్ద రాజశేఖర రెడ్డి ఆశీస్సులు మాకు ఉన్నాయి, చల్లగా ఉన్నాయి. అతి మెజారిటీతో అన్నను గెలిపించుకునే సత్తా మన ప్రజలందరికీ ఉంది. మన రూపురేఖలు మార్చిన వ్యక్తి మన గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు. చాలా మంచి వ్యక్తి గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు. నిర్లక్ష్యం మన రాయచోటి రూపురేఖలు మార్చింది ఎవరంటే మన గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు. అది మోహన్ రెడ్డి ఫీల్డ్లో కూడా మోహన్ రెడ్డి కొడుకు అన్నను మనకు రావడం శ్రీకాంత్ రెడ్డి గారు మన అదృష్టం. ఆ జగనన్న ఆశీస్సులు, ఆ పెద్ద రాజశేఖర రెడ్డి ఆశీస్సులు మాకు చల్లగా ఉన్నాయి కాబట్టి గడికోట శ్రీకాంత్ రెడ్డిని అతి మెజారిటీతో ఈసారి 2024 కూడా భారీ మెజారిటీతో గెలిపించాలని మేమందరం ప్రజలందరం కోరుకుంటున్నాం. నమస్కారం.